Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం 16వ భాగాన్ని వినేద్దాం. శశి అభి ఒకరి చేయి ఒకరు పట్టుకుని కిందికి వచ్చి అందరినీ విష్ చేసి కౌచులో కూర్చుంటాడు అభి. శశి కొంచెం బిరియ పడుతూనే కిచెన్ వైపు కదులుతుంది. శశి రావడం చూసిన ఉమా గారు, ఏంటమ్మా నా కొడుకు పక్కన లేకపోయేసరికి నిద్ర రాలేదా నీకు అని శశి బుగ్గ పట్టుకుని లాగుతూ అడుగుతారు. నీ కొడుక్కే నిద్ర రాక మా కూతుర్ని కిడ్నాప్ చేశాడు అని నవ్వుతూ చెప్తారు నీలిమ గారు. అత్త ఆడుకున్నది చాలు, ఇక ఆపండి అని సిగ్గుతో చెంపలు కెంపులవుతుంటే శ్యామల గారిని హత్తుకుని చెప్తుంది శశి. అభి కూడా ఫ్రెష్ అయ్యాడా శశి? హా అత్త, హాల్లో కూర్చునున్నారు. సరే పదండి, గుడికెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది అని అందరూ గుడికి బయలుదేరి వెళ్తారు. శివునికి రుద్రాభిషేకం కన్నుల పండుగగా చేయిస్తారు. పెళ్లి కాలేదు కాబట్టి విడివిడిగానే అభిషేకం చేస్తారు అభి శశి. గుడిలో పూజ ముగించుకొని వచ్చేసరికి భోజనం సిద్ధంగా ఉంటుంది. అందరూ వెళ్ళి డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని పొద్దున్నుంచి ఉపవాసం ఉండడం వల్ల ఆకలికి ఆగలేక తినేసి హాల్లో కూర్చొని మాటల్లో పడతారు. అప్పటి వరకు ఇల్లుని గమనించని శశి అక్కడక్కడ చిన్న చిన్న కర్టన్స్ లాంటివి ఉండేసరికి, అత్త ఆ కర్టన్స్ ఏంటి, ఇంతకు ముందు లేవు కదా, ఇప్పుడెందుకున్నాయి ఇలా అని అడుగుతుంది. అదా, కొన్ని ఫోటో ఫ్రేమ్స్కి కొలతలు తీసుకున్నారు, పర్ఫెక్ట్గా రావడానికి మళ్ళీ మేము ప్లేసెస్ మిస్ అవ్వకూడదని కర్టన్స్ తగిలించాం. అవును, నువ్వు మీ అమ్మా నాన్న ఫొటోస్ చూస్తానన్నావు కదా, అన్ని ఆల్బమ్స్ తీసి పెట్టాను, పద చూద్దు అని ఉమాగారు శశి కదిలేటప్పటికీ అందరూ మేం కూడా చూస్తాం మళ్ళీ కాబట్టి ఆల్బమ్స్ అన్నీ ఇక్కడికే తెచ్చేద్దాం అని గౌ ఆర్య వెళ్ళి ఆల్బమ్స్ అన్నీ తీసుకొస్తారు. యశోధర్ గారు అంజలి గారి చిన్నప్పటి ఫొటోస్, వాళ్ళ అమ్మా నాన్నతో కలిసున్న ఫొటోస్ నుండి స్టార్ట్ చేసి శశికి చూపిస్తూ ఏ ఏ ఫొటోస్ ఏ ఏ సందర్భంలోవి అని వివరించి చెప్తూ చూపిస్తూ ఉంటారు. శశి ఆల్ చిప్పల్లాంటి కళ్ళని కొంచెం పెద్దగా చేసి ప్రతి ఫోటోని తన మనసులో భద్రంగా ముద్రించుకుంటుంది. అంజలి విక్రమ్ గారి పెళ్లి ఫొటోస్, అంజలి ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి ఫొటోస్, విక్రమ్ అంజలి గార్ల మధ్యలో అభి ఉన్న ఫిక్స్, శశి పుట్టిన తర్వాత నుంచి వాళ్ళ అమ్మా నాన్నతో ఉన్న ఫొటోస్, శశి ఫస్ట్ బర్త్డే రోజు గ్రాండ్గా సెలబ్రేట్ చేసిన ఫొటోస్, ఇలా ప్రతి ఫోటో తనకి చూపిస్తూ వాళ్ళు ఆ జ్ఞాపకాల్లో మునుగుతూ సాయంత్రం వరకు గడిపేస్తారు. శశి వాళ్ళ అమ్మా నాన్నతో ఉన్న ఫొటోస్ చూస్తున్నంతసేపు తన కళ్ళల్లో నీళ్లు కారిపోతూనే ఉంటాయి. శశి బాధపడుతుందని తెలిసి ముందు నుంచి అభి తన పక్కనే ఉండడంతో కొంతలో కొంత తేరుకొని ఫొటోస్ అన్నీ చూడడం అయ్యే టైంకి బరువైన ఫీలింగ్ కదులుతుంది అందరికీ. శ్యామల గారు శశిని రెండు చేతులు పట్టుకుని, అందమైన కుటుంబంలో నుంచి ముద్దులకి నిన్ను దూరం చేసి చాలా పాపం చేశాం మేము. ఆనందంగా ఒక యువరాణిలా బ్రతకాల్సిన నిన్ను ఒక పని మనిషిలా చూసాం. మమ్మల్ని క్షమించగలవా తల్లి నువ్వు అని కన్నీళ్ళ పర్యంతం అవుతూ చెప్తారు. శశి అవన్నీ హత్తుకొని ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఇప్పుడు ఆనందాలకి దూరం కాలేనమ్మా, నాకు నెల ముందు వరకు నా కన్నతల్లి ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఈ ఊహ తెలిసిన దగ్గర నుంచి మీరే నాకు అమ్మా నాన్న, ఇప్పటికీ ఎప్పటికీ కూడా మీరే ఉంటారు. హా, మధ్యలో బాధ వేసింది నా పాస్ట్ తెలిసేసరికి, కానీ ఇప్పుడు మీరు మారి అమ్మా నాన్న ప్రేమ పరిపూర్ణంగా ఇస్తున్నారు, మీ సొంత పిల్లల్ని కూడా కాదనుకుని. కాబట్టి ఇంకా ఈ ప్రస్తావన తీసుకురాకండి అమ్మ ఎప్పుడు అని చెప్తుంది. అవును ధనంజయ్, శశి ఎప్పటికీ మీ కూతురే, ఇంకా ఎప్పుడు వేరుగా మాట్లాడకండి అని చెప్తారు యశోధర్ గారు. వామ్మో, మీ సెంటిమెంట్ సీన్లు ఈ రోజుకి చాలా ఎక్కువయ్యాయి, ఆపండమ్మా ఆపండి అని రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నట్టు యాక్ట్ చేస్తారు ఆర్య గౌ ఇద్దరు. ఆర్య, ఈ గౌతో చేరి నువ్వు కూడా చెడిపోయావా అని అడుగుతాడు అభి. హా, అదే ఈ గౌతమ్ టాలెంట్నా, నాతో ఉంటే లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, అందులోనూ నా తమ్ముడు చాలా, లేకపోతే ఎంత బ్యాడ్ నేమ్ నాకు అని చెప్తాడు. ఆ మాటతో అందరూ హాయిగా నవ్వేసి ఆల్బమ్స్ అన్నీ సర్ది రూమ్లో పెట్టేస్తారు. అమ్మా, అందరం కలిసి మూవీ చూసి చాలా ఇయర్స్ అయింది, సరదాగా అలా వెళ్ళి మూవీ చూసేసి వద్దామా, బయట డిన్నర్ కూడా చేసేసి అంటాడు అభి. ఆ మాటకి అందరూ కూడా సరే అనేసరికి అరగంటలో డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని కార్స్లో మూవీకి బయలుదేరతారు. అభి మూవీ ప్లాన్ చేసినప్పుడే తన పర్సనల్ మేనేజర్కి ఇన్ఫార్మ్ చేస్తుండేసరికి టికెట్స్తో మల్టీప్లెక్స్ బయట వెయిట్ చేస్తుంటాడు. థియేటర్లో అభికి ఒకవైపు శశి కూర్చుంటే ఇంకొక వైపు శైలు కూర్చోబోయి అభి తన వైపు చూసిన చూపుకి భయపడి అను పక్కన కూర్చుంటుంది. మూవీ టైం మొత్తంలో అభి శశి వైపు చూస్తూ ఉంటే శశి ఎప్పుడూ అంత పెద్ద మాల్ని కానీ థియేటర్ని కానీ చూసుండకపోయేసరికి కళ్ళు రెండు తెరకి అప్పగించి అభి భుజం మీద వాలి మూవీలో లీనమవుతుంది. మూవీ అయి బయటకు వచ్చాక అభి చాలా సంవత్సరాల తర్వాత ఇలా అందరం కలిసి బయటకొచ్చి టైం స్పెండ్ చేయడం చాలా బాగుంది, నేనైతే నా వైఫ్తో మంచి టైం స్పెండ్ చేశాను అని నవ్వుతూ చెప్తారు యశోధర్ గారు. బయటికి చెప్పకపోయినా మిగిలిన టూ కపుల్స్ది అదే ఫీల్ అయితే మిగతా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత బయటే భోజనం చేసి బయటకు వచ్చాక గౌ ఇందుని ఇంటి దగ్గర దింపేసి వస్తానని చెప్పి తను ముందు వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి అలసిన శరీరాలు నిద్రని ఆహ్వానిస్తుంటే అందరూ వాళ్ళ వాళ్ళ రూమ్స్ వైపే వెళ్తారు. యశోధర్ గారు, సురేష్ గారు ఎప్పటిలా వాళ్ళ ఇంటికి వెళ్తారు. కార్ దిగిన తర్వాత అభిని శశిని ఆపి, మీరిద్దరూ ఒకే రూమ్లో ఉండడానికి మాకు అభ్యంతరం లేదు, కానీ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి పెళ్ళి అయ్యే వరకు. నాకు మీ మీద నమ్మకం ఉంది, కానీ చెప్పడం నా బాధ్యత అని చెప్తారు ఉమాగారు. ఇద్దరు ఆవిడ్ని హగ్ చేసుకుని నీ నమ్మకాన్ని ఒమ్ము కానివ్వము అని చెప్తారు. ఇద్దరు ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి బెడ్ మీద వాలేసరికి నిద్ర ముంచుకు రావడంతో సోయిలోకుండా నిద్రపోతుంది శశి. అభి శశిని చూస్తూ నుదుటిన ముద్దు పెట్టి చేతి మీద పడుకోబెట్టుకుని ఎప్పటికో నిద్రపోతాడు.
తర్వాత 2 రోజులు అభి ఆఫీస్ వర్క్తో ఫుల్ బిజీ అవుతాడు. 2 కంపెనీలు మెర్జ్ చేసిన విషయం ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేసి తీరిక లేని పనులతో 2 రోజులు 2 గంటల్లా గడిచిపోతాయి. ఈ 2 రోజుల్లో ఆడవాళ్ళందరూ న్యూ ఇయర్ షాపింగ్లో బిజీ అయి ఒక్కొక్కరు ఒక్కో గిఫ్ట్తో రెడీ అవుతూ ఉంటారు. పొద్దున్నుంచి షాపింగ్లో మునిగిన లేడీస్ బ్యాచ్ అందరూ ఈవినింగ్ అయ్యేసరికి తోటకూర కాడల్లా వాలిపోతూ రెస్ట్ కావాలని వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. శశి మాత్రం ఫ్రెష్ అయ్యి కుక్స్కి ఈరోజు వంట నేనే చేస్తానని చెప్పి వంట అయ్యాక మొత్తం డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది విత్ మెయిడ్ హెల్ప్స్తో. ఈవినింగ్ 7 అయ్యేటప్పటికి అను, ఆర్య ఇద్దరూ ఇల్లు చేరుతారు. వాళ్ళు రావడం చూసి, మీ ఇద్దరేనా, గౌతమ్ అన్న అభి గారు మావయ్య వాళ్ళు కూడా వచ్చారా అని అడుగుతుంది శశి. లేదక్క, బావకి లేట్ అవుతుంది అంట, గౌ అన్న బావ పాటే వస్తానన్నాడు. సరే మీరు ఫ్రెష్ అయ్యండి, డిన్నర్ రెడీగా ఉంది, నేనెళ్ళి అమ్మ వాళ్ళని అత్త వాళ్ళని పిలుస్తాను ఈలోపు అంటుంది. కాసేపటి తర్వాత అందరూ భోజనం చేస్తారు. శశిని తినమన్నా వద్దని చెప్పి అభి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. పక్క రోజు న్యూ ఇయర్ అయ్యేసరికి చాలా ప్లాన్స్ అండ్ వర్క్ ఉండడంతో అందరూ వెళ్ళి పడుకుంటారు. శశి హాల్లోని కౌచులో వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అలానే నిద్రపోతుంది. 11కి ఇంటికి వచ్చిన అభి వాళ్ళు శశిని చూసి తన దగ్గరికి వచ్చి తనని లేపేసరికి వాళ్ళని చూసి, వచ్చేసారా, ఫ్రెష్ అయ్యండి, చాలా లేట్ అయింది ఈరోజు అని అనేసరికి, నువ్వెందుకు వెయిట్ చేస్తున్నావమ్ము, పడుకోవచ్చుగా అని బాధగా అంటాడు అభి. అవును శశి, మా కోసం వెయిట్ చేస్తూ నువ్వెందుకురా ఇక్కడ కూర్చోవడం అంటారు యశోధర్ గారు. నిన్న కూడా కాల్ చేసి ఇలానే చెప్పి పడుకోమన్నారు, నేను కూడా తింటారని చెప్పి పడుకుండిపోయా. రాత్రి అసలు ఏమీ తినకుండా పడుకున్నారని మార్నింగ్ లేచేసరికి మెయిడ్స్ చెప్పారు. పోనీ పొద్దున్నే నేను లేచే వరకు ఉన్నారా అంటే అదే లేదు, ఊరు తెల్లారక ముందే అందరూ వెళ్ళిపోయారు, అందుకే నేను ఇప్పుడు మీరు వచ్చే వరకు ఇక్కడే కూర్చున్నాను అని చెప్తుంది. ఇంకా వాళ్ళు ఏమీ మాట్లాడుకున్నా శశి తల నిమిరి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. వాళ్ళు వచ్చేలోపే కర్రీస్ అన్నీ వేడి చేసి పెడుతుంది. వాళ్ళు రాగానే దగ్గరుండి వడ్డించి వాళ్ళు తిన్నాక తను పెట్టుకుని కూర్చుంటుంది. శశి కోసం వెయిట్ చేసిన అభి తను రాలేదేంటని డైనింగ్ రూమ్కి వచ్చేసరికి తను తినడం చూసి కనీసం తను తిన్నదా లేదా అని కూడా అడగనందుకు తన్ని తను తిట్టుకుంటూ శశి దగ్గరికి వెళ్ళి, అమ్మో I am sorry రా, నువ్వు తిన్నావో లేదో కూడా పట్టించుకోకుండా చాలా సెల్ఫిష్గా ఉన్నాను అని బాధగా అంటూ తనే తినిపించడానికి ప్లేట్ తీసుకుని తినిపిస్తుంటాడు. ముద్ద నోట్లో పెట్టించుకుని, అయ్యో అభి గారు, ఇప్పుడు సారీలు అవి ఎందుకు, మీరెంత బిజీగా తిరుగుతున్నారు, ఈ 2 రోజులుగా నేను చూస్తూనే ఉన్నాను, కనీసం ప్రశాంతంగా కూర్చోలేదు కాసేపు కూడా. అయినా ప్రతి పూట నేను తిన్నానా, ఎక్కడున్నాను, ఏం చేస్తున్నానని కనుక్కుంటూనే ఉన్నారు. ఇంకా మీరు నన్ను ఎక్కడ పట్టించుకోలేదు చెప్పండి. అయినా మన మధ్య ఇంకోసారి సారీలు థ్యాంక్స్లు వస్తే ఊరుకోను అని మూతి ముడిచి చెప్తుంది.
అంత ముద్దుగా శశి చెప్పేసరికి తన బుగ్గ మీద ముద్దు పెట్టి, తినమ్మా ఇప్పటికే లేట్ అయింది అని ప్రేమతో కలిపిన గోరు ముద్దలు తినిపించి మాటలతో మనసు నింపుకుని పడుకోవడానికి వెళ్తారు. అందరూ 31st నైట్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే వీళ్ళ ఫ్యామిలీ మాత్రం హ్యాపీగా నిద్రపోతారు. తెల్లారి ఎప్పట్లా శశి ఎర్లీ మార్నింగ్ లేచి అభి వైపుకు తిరిగేసరికి బెడ్ ఖాళీగా ఉండడంతో, అభి గారు ఎక్కడికి వెళ్ళారు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళనని చెప్పారు కదా, మరి ఇంత ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళారు అని ఆలోచిస్తూనే లేచి బెడ్ సర్ది ఫ్రెష్ అయి రూమ్లోకి వచ్చేసరికి అభి అప్పటికే రెడీ అయి బెడ్ మీద కూర్చొని ఉంటాడు. శశి మొహంలో ఒక్కసారిగా హ్యాపీనెస్ వచ్చి అభి దగ్గరికి వెళ్ళి ఫేస్ని రెండు చేతులు పట్టుకుని హ్యాపీ న్యూ ఇయర్ అభి గారు అని నుదుటిన ముద్దు పెట్టి విష్ చేస్తుంది. హ్యాపీ న్యూ ఇయర్ అమ్ము అని తిరిగి విష్ చేసి, నీకు ఇప్పటికి కూడా ముద్దు ఎక్కడ పెట్టాలో తెలియదే తింగర్లే అనా అని లిప్స్ మీద చిన్న పెక్ ఇచ్చి, పద నీకోసం చిన్న సర్ప్రైజ్ ఎదురు చూస్తుంది అంటాడు. ఏం సర్ప్రైజ్ అభి గారు అని ఉత్సాహంతో అడుగుతుంది. చూతూ పద అని కళ్ళు మూసి తీసుకెళ్తాడు. సరిగ్గా స్టెప్స్ ఎక్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రూమ్స్కి వెళ్ళడానికి స్టెప్స్ డివైడ్ అయ్యున్న దగ్గర అంజలి విక్రమ్ గారు అభి శశిని ఎత్తుకున్న ఫోటో ఎన్లార్జ్ చేయించి పెట్టుంటాడు. సరిగ్గా ఆ ఫోటో దగ్గరికి తీసుకెళ్లి శశి కళ్ళ మీద చేతులు తీసి తన ఎక్స్ప్రెషన్స్ చూడ్డానికి తన వైపే చూస్తూ ఉంటాడు. కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న ఫోటోని అందులో ఉన్న వాళ్ళ అమ్మా నాన్నని చూసి సంతోషంతో అభి వైపుకు తిరిగి, ఈ ఫోటో ఎప్పుడు చేయించారు అభి గారు అంది. ఎప్పుడో చేయించారు, బట్ ఈరోజు ఇక్కడ ఫిట్ చేశారు. నచ్చిందా నీకు? చాలా చాలా నచ్చింది. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏదో వెలితి ఉనింది నాకు, బట్ ఇప్పుడు అది లేదు. బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేసరికి మన కోసం వీళ్ళు ఎదురు చూస్తున్నట్టు చాలా చాలా బాగుంది అని ఎగ్జైట్మెంట్తో చెప్తుంది. అప్పుడే ఏమైంది చెల్లి, నాతోరా ఇంకా చాలా చూపిస్తా అని వాళ్ళు అరేంజ్ చేస్తున్న ఫొటోస్ అన్నీ చూపిస్తాడు గౌతమ్. మిగతా వాళ్ళంతా కౌచెస్లో కూర్చుని మాటల్లో మునుగుతుంటారు. రోజు మొత్తం వేసుకున్న ప్లాన్స్ అన్నీ నీట్గా ఎగ్జిక్యూట్ చేయాలని. అన్ని ఫొటోస్ చూసి ఆనందం మొహంలో స్పష్టంగా కనిపిస్తున్నా బయటికి చూపించకుండా అందరి మధ్యలోకి వచ్చి నడుం మీద చేతులు వేసుకుని అన్ని ఫొటోస్ నీట్గా అరేంజ్ చేసి కర్టన్స్ వేసి కప్పేసి, అడిగితే ఏదో స్టోరీ చెప్పి నన్ను డైవర్ట్ చేస్తారా, పెద్ద దొంగలు మీరందరూ అంటుంది లేని కోపం నటిస్తూ. తన కోపాన్ని కూడా ముచ్చటగా చూస్తూ, నీ మాటలో కోపం ఉంది, బట్ నీ మొహంలో మాత్రం సంతోషం తాండవిస్తుంది బేబీ అని అభి తన దగ్గరకు వచ్చి, మొన్నే చూపించేస్తే సర్ప్రైజ్ అవుతావు, అదే ఈరోజు చూపిస్తే న్యూ ఇయర్ రోజు కాబట్టి లైఫ్ టైం మెమరీ అవుతుంది, అందుకే ఈరోజు చూపించాలని ప్లాన్ వేశాం అంటాడు అభి. అందరి వైపుకు తిరిగి, ఈ న్యూ ఇయర్ కొండంత ప్రేమని పంచే మీ అందరి మధ్య జరుపుకోవడమే నాకు పెద్ద memory, I love you all అని చెప్తుంది. చిన్న పెద్ద అని లేకుండా అందరూ గ్రూప్ హగ్ చేసుకుని ఆ మూమెంట్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. కాసేపటికి పూజ చేసి అందరి టిఫిన్ అయ్యాక ఆర్య గౌతమ్ ఇద్దరికి కొత్త బట్టలిచ్చి, ఇవి వేసుకొని రండి, అని చెప్తాడు. ఆల్రెడీ మేము కొత్త బట్టలేగా వేసుకుంది, మళ్ళీ ఇవెందుకు అని అడుగుతారు. రీజన్ చెప్తేనే గాని వెళ్ళరా అని అభి అనేసరికి మారు మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి రెడీ అయ్యేస్తారు. కిందకి దిగేటప్పుడే ఒకరినొకరు చూసుకుని ఇప్పుడు షేర్వాణి ఎందుకు, అది మా ఇద్దరికి అనుకుని అడగని చెప్పరని అర్థమై మౌనంగా కిందికి వస్తారు. వాళ్ళు వచ్చాక అందరూ బయలుదేరి ఫంక్షన్ హాల్కి చేరుకుంటారు. ఫంక్షన్ హాల్కి ఎందుకు వచ్చారో తెలియక అడుగుదామని నోరు తెరిచేలోపే ఆర్య, గౌ మీ ఇద్దరు సైలెంట్గా మమ్మల్ని ఫాలో అవ్వండి అని సీరియస్గా చెప్తాడు అభి. గౌ అన్న ఏం జరుగుతుంది అడుగుతామంటే కొట్టేలా అన్నారు, మీకేమన్నా తెలుసా? ఎందుకురా అంత ఆత్రం, కాసేపు ఆగితే వాళ్ళే చెప్తారులేగా, ఈలోపు ఎందుకంత తుత్తరా, పద లోపలికి అని గౌ కసిరేసరికి నీ పని ఇందు వచ్చాక చెప్తాను ఆగు అని అంటాడు ఆర్య. దానికి చెప్తే భయపడతారా మరి, పోరా అన్నాడు. రే ఏంట్రా మీ గుసగుసలు, లోపలికి రాకుండా అని సురేష్ గారు పిలిచేసరికి గప్చుప్గా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి అంకిత వాళ్ళ బ్రదర్ అనిల్, వాళ్ళ పేరెంట్స్ శ్రీనివాస్ గారు, రేఖ, అలాగే ఇందు తన పేరెంట్స్ మురళీకృష్ణ, రాధిక గారు విత్ వాళ్ళ బంధువులు కొందరుంటారు. అంకితాన్ని చూసి ఆర్య షాక్ అయితే ఇందు పేరెంట్స్ని చూసి గౌ షాక్ అవుతాడు. వాళ్ళంతా ఇక్కడికి ఎలా ఎప్పుడు వచ్చారో తెలియక తికమక పడతారు ఇద్దరు. ఇద్దరిని శశి, అను, శైలు ముగ్గురు స్టేజ్ మీదకి తీసుకెళ్లి అక్కడున్న చైర్లో కూర్చోబెట్టి ఈరోజు మీ ఇద్దరికి మీరు ప్రేమించిన వాళ్ళతో ఎంగేజ్మెంట్ అని చెప్తారు. షాక్ మీద షాక్ తగిలిన ఇద్దరు చైర్స్లో నుంచి లేచి మాకు ఎంగేజ్మెంట్ ఏంటి అని ఇద్దరు ఒకేసారి చెప్తారు. అదేంట్రా మీరు హ్యాపీ ఫీల్ అవుతారనుకుంటే అలా అరుస్తున్నారు అంటారు ఉమాగారు. అత్త ముగ్గురు చెల్లెల్ని పెట్టుకుని వాళ్ళకి మ్యారేజ్ అవ్వకుండా నాకు ఎంగేజ్మెంట్ ఏంటి అని గవ్వు అంటే, అవునత్త శైలు అంటే ఇంకా 1 year చదువు ఉంది, బట్ అనుకి శశి అక్కకి కాకుండా మేమెలా చేసుకుంటాం అని ఆర్య అంటాడు. హా అవునత్త, మెయిన్లీ శశి అభి పెళ్ళి అవ్వకుండా నేను అస్సలు చేసుకోను. ఈ విషయం ఇందు కూడా చెప్పాను, తను కూడా హ్యాపీగా సరే అంది. అంతలోనే ఏంటిదత్త అంటాడు గౌతమ్. అన్నయ్య ఆర్య, ఇప్పుడు మీ ఇద్దరికి జరిగేది ఎంగేజ్మెంట్ మాత్రమే, పెళ్ళి కాదు. అది కూడా నేను చెప్పాను కాబట్టే జరుగుతుంది. పెళ్ళి మాత్రం మన నలుగురిది కలిసే జరుగుతుంది అంటుంది. నలుగురు ఎవరక్క అని ఆర్య అడిగేసరికి, అనూకి ఆర్య అబ్బాయి కూడా రెడీగా ఉన్నాడు. అమ్మ నాన్న అత్త మామ అందరూ అబ్బాయి గురించి కనుక్కొని ఓకే చేశారు. సో ఇప్పుడు మీరు మిగతావి ఆలోచించకుండా మీ ఎంగేజ్మెంట్ని ఎంజాయ్ చేయండి అంటుంది శశి. దాంతో ఇద్దరు రిలాక్స్ అయి వాళ్ళ వాళ్ళ పార్ట్నర్ వైపు చూసేసరికి ఇద్దరు కోపంతో బుసకొడుతూ చూస్తూ ఉంటారు. చచ్చావరా బాబోయ్, ఇప్పుడు వీళ్ళని కాకా పట్టాలి అని ఇద్దరు వాళ్ళ వాళ్ళ ప్లాన్స్ వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. స్టేజ్ మీదకి వచ్చిన ఇందు అంకితాలు వాళ్ళ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి నిల్చుని ఉంటారు.
కదిలిద్దామంటే కొట్టేలా ఉన్నారని, పైగా నలుగురిలో కొడితే పరువు పోతుందని ఇద్దరికిద్దరూ సైలెంట్గా కళ్ళతోనే బ్రతిమలాడుతుంటారు. యశోదమ్మ, ఉమాగారు, యశోధర్ గారు పక్కన నించుని ఉంటే సురేష్, నీలిమ దంపతులు వాళ్ళ పక్కన ధనుంజయ్, శ్యామల గారు పీటల మీద కూర్చుని ఉంటారు. వాళ్ళకి ఎదురుగా శ్రీనివాస్, రేఖా గారు, వాళ్ళ పక్కన మురళీకృష్ణ, రాధికా గారు కూర్చొని ఉంటారు. బంధువులు మరీ ఎక్కువ లేకుండా బాగా దగ్గరి వాళ్ళనే పిలిపిస్తారు. అందువల్ల తక్కువ మందే ఉంటారు. ముందే పంతులు గారికి శశి, అభి మ్యారేజ్ డేట్ చెప్పి మిగతా ముగ్గురికి కూడా ఆ ముహూర్తంలోనే లేదంటే కొంచెం అటు ఇటుగా చూడమని చెప్పుంటారు. పిల్లల జాతకాలు చూసిన పంతులు గారు అభి మ్యారేజ్ డేట్ రోజు గౌతమ్కి, తర్వాత రోజు ఒకే ముహూర్తానికి ఆర్య, అనుకి డేట్ ఫిక్స్ చేస్తారు. పంతులు గారు ఇద్దరి పేరెంట్స్ దగ్గర తాంబూలాలు మార్పించి ఎంగేజ్మెంట్ రింగ్స్ అమ్మాయిలకి పెట్టమని ఇద్దరికి రింగ్స్ ఇస్తారు. ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఈ క్షణం కోరుకున్న ప్రియురాలు చెంత నుండేసరికి ఆనందంగా రింగ్స్ పెడతారు ఆర్య, గౌతమ్. అమ్మాయిలిద్దరూ సిగ్గుపడుతూ ఓరకలతో ప్రియులని చూస్తూ రింగ్స్ పెడతారు. ఉంగరాలు పెట్టుకున్నాక పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ మాత్రమే కాకుండా వచ్చిన బంధువులందరూ కూడా ఆశీర్వదిస్తారు నలుగురిని. ఎంగేజ్మెంట్ సెరమనీ అయ్యాక వచ్చిన బంధువుల్ని దగ్గరుండి భోజనాలకు తీసుకెళ్లి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి పంపిస్తారు అభి, శశిలు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.